Hello everyone, welcome to our channel. Hi friends, ఈరోజు కొరమేని వేపుడు తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాం. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందుగా తెలుసుకుందాం. వీటిల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుందాము. మీరు స్పైసీగా తినేటట్లయితే చేపకి కారాన్ని మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే 1.5 స్పూను కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. ఒక అర స్పూను ధనియాల పౌడర్ని వేసుకోండి. ఒక అర స్పూను జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే ఒక అర స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా చేసుకొని వేసుకోండి. టేస్ట్కి సరిపడిన సాల్ట్ని వేసుకోండి. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఒక అర లెమన్ జ్యూస్ని పిండుకోండి. మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ మిశ్రమాన్ని కొరమేని చేపల ముక్కలకి పట్టించండి. పట్టించి ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఇలా కలిపి పెట్టుకున్న మిశ్రమంలో చూడండి కొరమేని చేప, వీటిని శుభ్రంగా కడిపి కారాన్ని బాగా పట్టించండి. మొత్తం ఈ విధంగా కలిసేలా కారాన్ని పట్టించేసి ఒక 20 నిమిషాలు మూత పెట్టి వదిలేసేయండి. ఒక 20 నిమిషాలు అయిందండి. చూడండి, 20 నిమిషాలు బాగా చేపని ఇలా ఉప్పులో నానబెట్టుకున్నాము కదండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఎడల్పాటి బాండీ పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ బాగా హీట్ అవనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిందండి. ముందుగా చేపను వేసుకోండి. పప్పు చారులోకి, రసంలోకి సూపర్గా ఉంటుందండి టేస్ట్. చూడండి, ఇలా వేయించుకోండి, సరిపోద్ది. కొరమీను చేప చాలా గట్టిగా ఉంటుందండి, మనకి ముక్క విరగదు. చూడండి, ఇలా వేయించుకోండి. కరకరలాడే కొరమేని చేప వేపుడు తయారీ విధానం తెలుసుకున్నాం. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.